మొదటి యోహాను మూడు పదిహేడు మూడు పదిహేడు ఈ లోకపు జీవనోపాధి కలిగిన వారయ్యుండి, మూడు పదిహేడు అంటే మంచి ఉద్యోగం ఉంది, మంచి వ్యాపారం ఉంది, మంచి వ్యవసాయం ఉంది, డబ్బు బాగుంది, పొలాలు పాడి పంటలు అన్నీ బాగున్నాయి. ఈ లోకపు జీవనోపాధి కలిగి ఉండి నీ సొంత తమ్ముడో నీ సొంత చెల్లో లేకపోతే సంఘస్థులో లేమిలో ఉండుట చూసి, లేమి కలుగుట చూసి అతని ఎడల ఎంత మాత్రం కనికరం చూపని వాని యందు. అది నీకు చక్కని పంటలున్నాయి, పాడి పశువులున్నాయి, ఉద్యోగం ఉంది, వ్యాపారం ఉంది, కానీ పక్క తమ్ముడు, సొంత తమ్ముడు, నీ సొంత అన్నయ్య లేదు సంఘస్థులు, బ్రదర్సు, సిస్టర్సు వాళ్ళ ఆపదల్లో అక్కర్లో ఉన్నారని తెలిసి ఒక వంద రూపాయలు ఇవ్వగలిగే స్తోమతలో ఉండి కూడా మనం ఒక వంద రూపాయలు ఇవ్వకపోతే ఎలా దేవుడు నిన్ను కనికరం చూపగలడు? కనికరము చూపు వాని యందు కనికరము చూపుతాడు దేవుడు. మత్తయి సువార్త ఐదు ఏళ్ళేముంది? కనికరము కలవారు కనికరము పొందుదురు, దయగలవారు దయ పొందుదురు, ప్రేమ గలవారు ప్రేమను పొందుదురు, ఆదరణ గలవారు ఆదరణ పొందుదురు. కనుక ఒక పాట ఉంది మనకి, మంచి పాట, భలే పాడతారు మీరు, నాకు తెలుసు. ఏం పాట తెలుసు నాది? పాడతారా? దయగల వారిపై చాలండి. పాట మాత్రం బాగా పాడతారు. దయ చూపిస్తారా భర్తకి? కనికరమే మనకి కనికరం చూపించింది. ఇది ఇన్ని సమృద్ధి మనకుండి మనం ఇతరులకు ఇవ్వలేని పరిస్థితి ఉండకూడదు. జీవనోపాధి ఉంది, సంపాదన ఉంది, లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి చేయగలిగే హెల్ప్ మనము చెయ్యొచ్చు. కనీసం వాళ్ళ కోసం ఏమీ ఇవ్వగలిగే ఓపిక లేకపోతే నోరు తెరిచి ప్రార్థనన్నా చెయ్యాలి. చేసిన తర్వాత పలకరించి, సిస్టర్ నువ్వు హాస్పిటల్లో ఉన్నప్పుడు రావాలి అనుకున్నాను, కానీ నేను నా దగ్గర డబ్బు లేక రాలేకపోయినాను రాలేకపోయినాను బ్రదర్, కానీ నీకోసం నేను ప్రార్థన చేసినాను, భారంతో చేసినాను, కన్నీళ్లతో చేసినాను, నువ్వు తగ్గిపోయి మళ్ళా రావాలి, అన్నయ్యని నేను చూడాలి, అక్కని నేను చూడాలని ప్రార్థన చేసినాను బ్రదర్. కనికరము గల వారికి ఏం చూపబడిద్ది? కనికరం చూపబడిద్ది. ఇంకొక మాట చూద్దాం.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.